Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఏం రేట్ ఉంది ఎద్దు ఇది? ఎనభై వేలు. సింగిలే ఉందా? ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రెండు దిక్కులో బాగా పోతుంది. ఏ ఊరు మనది? పైపాడు మండల్ వడ్డేపల్లి, వడ్డేపల్లి మండల్, పైపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎనభై వేలు చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? అరవై ఐదు కాడికి అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఉన్నావు మళ్ళా? డెబ్బై ఐదు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? గోకారి అంట ఫ్రెండ్స్ రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే టూ సైడ్ బాగోతుందంట. నచ్చితే గిన ఈ గోకారిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా రెండు ఒకటి ఒకటి సున్నా ఒకటి మూడు. ఫ్రెండ్స్, ఎవరికైనా అన్నీ కడలేసిందా? కడపలు కూడా అన్నీ కంప్లీట్ అయినాయంట. ఎవరికైనా నచ్చితే ఈ గోకారిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.